స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ సీజన్లో తొలి వారం విజయవంతంగా పూర్తి అయ్యింది. ఇలా మొదటి వారం ఎలిమినేషన్ ఎలా పూర్తి అయ్యిందో లేదో అప్పుడే బిగ్ బాస్ హౌస్లో మరో కంటెస్టెంట్ బయటకు పంపేయాలని అప్పుడే నామినేషన్కి తెరతీశారు బిగ్ బాస్. ఈ వీక్ నామినేషన్లో బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరికీ గార్డెన్ ఏరియాలో అయితే కుర్చీలు వేసి కూర్చోబెట్టడం జరిగింది. అక్కడ ఉన్న కంటెస్టెంట్ ఏ కంటెస్టెంట్ని అయితే నామినేషన్ చేయాలి అనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్ నెత్తి మీద అయితే చెత్త పోయాల్సి ఉంటుంది. అక్కడే కిరాక్ సీత అలానే పృథ్వీ మధ్య అయితే పెద్ద రచ్చ జరిగింది. అయితే నువ్వు గేమ్ చాలా మంచిగా ఆడుతున్నా కానీ నాకెందుకో నీకు గేమ్ నాకు నచ్చడం లేదు, నువ్వేమో ప్రౌడ్ గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది అంటూ చెప్పుకొచ్చేసింది. దాని తర్వాత మళ్ళీ కిరాక్ సీత కాకుండా యశ్విని అలానే మణికంఠ మధ్య పెద్ద రచ్చ జరిగింది. అయితే వీరిద్దరి మధ్య రచ్చ ఎలా ఉంది అంటే నిన్న నా హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీద తీసుకువచ్చి యశ్విని అయితే కడిగేయడం జరిగింది. ఇప్పుడు నాగమణికంఠ అలానే యశ్వి మధ్య జరిగిన గొడవలో యశ్విని అయితే నోరు జారింది. ఏంటి అంటే ఈ బొక్కలో ఐడియాలు నాకు అవసరం లేదు, నాకు చెప్పవసరం లేదు అంటూ. మరి దీని పరిస్థితి ఎలా ఉంటుంది నా కొద్ది చూడాలి.